అని చెప్పేవారు కొందరు. కొందరేమో జీవ పరిణామాన్ని నమ్ముతారు, ఎవల్యూషన్ థియరీని. ఇవన్నీ సిద్ధాంతాలు, స్థాపించబడిన సత్యాలు కావు. ఆరోపణ వేరు, వాస్తవం వేరు. అలాగే సిద్ధాంతం వేరు, సత్యము వేరు. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటయ్యా అంటే గనక, మొదట ఇక్కడ ముందుగా నీ వేళ చనిపోదు అన్న ఈ వర్తమానం ద్వారంగా మొదట మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం సంగతి ఏంటయ్యా అంటే, అసలు మానవుని ఆవిర్భావము ఎలా మొదలైంది, అసలు మనిషిని పుట్టిస్తుంది ఎవరు, మనిషి మనిషి పుట్టుకకు గల కారణము ఏంటి? మానవుని జీవితంలో ఏడు రకాల దశల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అందులో తొలి దశ ఏదని చూసాం మనం, గర్భము. అసలు ఆ గర్భములో మనల్ని ప్రవేశింపజేస్తుంది ఎవరు? అసలు ఆ గర్భంలో మనం పుట్టడానికి గల కారణం ఏంటి అంటే గనక, దాని కారణం ఏంటంటే అక్కడ రాయబడిన మాట, నా తల్లి గర్భం మందు నన్ను నిర్మించిన వాడవు నీవే. మొదటి మానవుడైన ఆదాము సృజించబడిన తీరేంటయ్యా అంటే గనక, పలు రకాల సిద్ధాంతాలు లోకంలో ఉన్నప్పటికీ సత్యవేద గ్రంథమైన బైబిల్ సెలవిస్తున్న ఒక మాట ఏంటయ్యా అంటే, దేవుడు తన స్వహస్తాలతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆయన మానవుని నిర్మించాడు. మంటిలో నుంచి వారి నాసికా రంధ్రాల్లో ఆయన జీవవాయువును ఊదాడు. ఆ తరువాత అతని ప్రక్కటెముకను తీసి అవ్వను చేశాడు. వారి ఇరువురిని ఆయన జతపరిచాడు. జతపరిచిన తరువాత మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని వారిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన ఆయనే వారికి ఒక ఆజ్ఞనిచ్చాడు. ఏమని? ఈ తోటను మీరు సేద్యపరచండి, ఈ తోటలో ఉన్న ఫలవృక్షాలు అన్నీ మీరు తినండి, కానీ ఒకే ఒక చెట్టు వృక్షాన్ని మాత్రం, ఒకే ఒక ఒక చెట్టు ఫలాన్ని ఫలాన్ని మాత్రం, పండును మాత్రం మీరేం చేయొద్దు, ముట్టద్దు, తినద్దు అన్న ఒక ఆజ్ఞ దేవుడిచ్చాడు. మంటి నుంచి మానవుని చేసిన అదే దేవుడు, అతని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదిన అదే దేవుడు, మొత్తం యావత్ భూమిని వారి చేతికి అప్పగించి వారిని ఆశీర్వదించి ఫలించమని చెప్పిన అదే దేవుడు, ఆ తోటను సేద్యపరచ పరచడానికి రెండు నదులు ఆ తోటలో నుంచి ప్రవహింపజేసిన అదే దేవుడు వారికి ఒక ఆజ్ఞ చెప్పాడు. ఏంటంటే ఈ పని మీరు చేయొద్దు అని. అయితే సర్పము ప్రవేశించి సర్పము అవ్వను మోసపుచ్చి ఆ పండు తినేలాగా చేసింది. దేవుడు చేయొద్దన్న పని చేసేలాగా ఏం చేసిందంట? సర్పము అవ్వను ప్రేరేపించింది, అవ్వ తన భర్తను ప్రేరేపించింది. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా దేవుడు తినద్దన్న పండును తిన్నారు. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా ఆజ్ఞను అతిక్రమించారు. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా పాపం చేశారు. ముందుగా నీ వేళ చనిపోదు అనే వర్తమానంలో మొదట మనం ధ్యానించింది మానవుని ఆవిర్భావము అసలు ఎలాగైంది. ఆ తర్వాత మనం ఇప్పుడు వెళ్తున్నది దేంట్లోకయ్యా అంటే కనుక, ఎప్పుడైతే వీరు ఆజ్ఞ అతిక్రమించారో, ఎప్పుడైతే వీరు పాపం చేశారో, పాపానికి శిక్షగా దేవాది దేవుడు వారితో మాట్లాడిన ఒక మాట మనకి ఆది కాండంలో కనిపిస్తుంది. చూద్దాం ఒకసారి ఆ మాట. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఆది కాండము.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
ఆ. ఆ. ఉమ్.
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
ఆ. ఆ. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పెను. ముందుగా నీవేళ చనిపోదువు అనే వర్తమానములో మొదటిదిగా మానవుని ఆవిర్భావాన్ని గురించిన కొన్ని సంగతులు మనం విన్న తరువాత అసలు మరణం మానవుడి జీవితంలోనికి ఎందుకు ప్రవేశించింది అన్న సంగతులు తెలుసుకునే ప్రయత్నంగానే మనము ఆదాము అవ్వల ప్రస్తావన చేసాం ఇక్కడ. అర్థమవుతుందా? ఆశీర్వదించిన అదే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను వారు అతిక్రమించి పాపం చేసినందుకు ఏం జరిగిందా అంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును,
ఆ, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును
పాపము ద్వారా మరణమును, లోకములో ఎలాగు ప్రవేశించి
లోకములో ఎలా ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను, వ్యాపించును.
అలాగుననే అందరూ పాపము చేసినందు మరణము అందరికి
మా- మానవుని ఆవిర్భావం చూసాం. ఆ తరువాత ఈ లోకములోనికి ఆ మరణం ప్రవేశించడానికి గల కారణం ఏంటో మనం ఇప్పుడు చూస్తున్నాం. మొదట దేవుడు ఆదాము అవ్వలు చేసినప్పుడు తోటలో మరణం లేదు. అర్థమవుతుందా? ఎప్పుడైతే పాపం చేశారో పాపానికి శిక్షగా, పాపానికి జీతంగా మరణం ఏం చేసిందంట? మానవుని జీవితంలోనికి ప్రవేశించింది. ఏలయనగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోనికి ఎలాగైతే ప్రవేశించెనో, మనుషుని ద్వారంగా పాపం వచ్చింది, పాపం ద్వారంగా లోకంలోనికి మరణము వచ్చింది. అంతవరకు తోటలో మరణం లేదు. తోటలో నుంచి బయటికి వచ్చిన ఇక ఆదాము అవ్వ గాని, ఆదాము అవ్వలకు పుట్టిన బిడ్డలు గాని, వారి సంతానమైన మనందరికీ గాని ఒక ఆయుష్ను, ఒక వయో పరిమాణమును దేవుడు ఏం చేశాడు? నిర్ణయించాడు. మీరు ఇన్ని సంవత్సరాలు, మీరు ఇన్ని నెలలు, మీరు ఇన్ని రోజులు, మీరు ఇన్ని గంటలు, మీరు ఇన్ని సెకండ్లు ఏం చేయాలి? బ్రతకాలని. అదే మాట యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఐదో వచనంలో ప్రస్తావించబడింది. మించ జాలని వయో పరిమాణమును నీ వారికి నియమించి ఉన్నావు. ఎవడు దాన్ని ఎక్సీడ్ చేయలేడు, ఎవడు దాన్ని దాటలేడు. దేవుడు ఒక వయో పరిమాణాన్ని నియమించాడంట, ఏజ్ లిమిట్ పెట్టాడు. మన లేఖనాలు పరిశీలిస్తూ వస్తే- వస్తే ఎన్నో సందర్భాల్లో ఈ మాటల గురించి మనం ధ్యానం చేసాం. లేఖనాల్లో అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరంట? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు మెతూషెల బతికాడు. ఎందుకు? మరణం పాపం ద్వారంగా మానవుని జీవితంలోనికి ప్రవేశించింది కాబట్టి దేవుడు వయో పరిమాణాన్ని నియమించాడు. సో ఒక మనిషికి దేవుడు ఇచ్చిన ఆయుష్ ఉన్నంత వరకే ఆ వ్యక్తి బ్రతకాలి, తర్వాత ఏం చేయాలి? అలాగున తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు మెతూషెల బ్రతికాడు, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు నోవాహు బ్రతికాడు, నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అబ్రహాం బ్రతికాడు, నూట ఇరవై సంవత్సరాలు మోషే బ్రతికాడు, డెబ్బై సంవత్సరాలు దావీదు బ్రతికాడు.
కాలక్రమేణా కాలక్రమేణా తొమ్మిది వందల నుంచి ఎనిమిది వందలు, ఏడు వందలు, వంద. ఇప్పుడు కీర్తనల గ్రంథము తొంభయో కీర్తన పదవ వచనం ప్రకారముగా నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై. అది దేవాది దేవుడే మానవుణ్ణి సృజించాడు, నిర్మించాడు, తన స్వహస్తాలతో చేశాడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు. వారు ఆజ్ఞను అతిక్రమించారు. అందుకు పాపం చేసినందుకు మానవుని జీవితంలోనికి మరణము ప్రవేశించింది. దేవుడు ఏం చేశాడు? ప్రతి మానవునికి కూడా ఒక వయ పరిమాణమును నియమించాడు. మీరు ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇంతకాలం ఇక్కడ ఉండాలని. అయితే ఇప్పుడు మనం చూస్తూ వచ్చినట్లయితే గనుక నరుని ఆయుష్ కాలము ఎక్కడికి వచ్చేసిందంట? డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వరకు వచ్చిందని మనం చూసాం. అసలు ఈ డెబ్బై సంవత్సరాలైనా, అసలు ఈ ఎనభై సంవత్సరాలైనా దేవుడు ఒక వ్యక్తికి ఇవ్వడానికి గల కారణం ఏంటి? ముందుగా నీవేళ చనిపోదు అనే వర్తమానంలో మానవుని ఆవిర్భావాన్ని గురించి కొన్ని సంగతులు మనం విన్నాం. ఆ తర్వాత మానవుని జీవితంలోనికి మరణం ఎందుకు ప్రవేశించింది అన్న కారణాన్ని మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత దేవుడు ఒక వయో పరిమాణాన్ని నియమించి ఇన్ని సంవత్సరాలు మీరు బ్రతకాలని నిర్ణయించి లోకంలోనికి మమ్మల్ని పంపిస్తున్నాడు కదా మనల్ని. అసలు ఈ జీవితం ఎందుకు? అసలు దేవుడు మనకి ఇస్తున్న ఈ ఆయుష్ దేనికి, ఏం చేయడానికి అని మూడవదిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. నా మాట అర్థమవుతుందా? ఎందుకయ్యా అంటే గనక దేవుడు డెబ్బై సంవత్సరాలైనా, దేవుడు ఎనభై సంవత్సరాలైనా, దేవుడు తొంభై సంవత్సరాలైనా, దేవుడు వంద సంవత్సరాలైనా ఆయుష్ను నీకు ఎందుకు ఇస్తున్నాడంటే గనక భక్తులు మాట్లాడిన ఒక మాట ఏంటంటే గనక మనం ఈ లోకములో యాత్రికులము, మనం ఈ లోకములో ప్రయాణికులము, మనం ఈ లోకములో పరదేశులము అని భక్తులు మాట్లాడారు. మనం ఎవరమంట? యాత్రికులము. నేను ఒక యాత్ర చేయాలనుకుంటున్నా, నేను ఒక ప్రయాణం చేయాలనుకుంటున్నా, నేను విజయవాడ వెళ్ళాలని కోరుకుంటున్నాను. నేనేం చేయాలి? మా ఇంట్లో ఉంటే వద్దా? మరి ఏమవ్వాలి? బయటికి రావాలి, వంతెన దగ్గరికి రావాలి, బస్సు ఎక్కాలి లేదా ఆటో ఎక్కాలి. ఏ ఆటో ఎక్కాలి? రేపల్లె ఆటోనో లేదా రేపల్లెలో బస్సు ఎక్కి నేను విజయవాడ వెళ్ళాలని కోరుకుంటా వద్దా? మనం ఏం చేయాలి? సరైన దారిని ఎంచుకోవాలి. దేవాది దేవుడు కూడా డెబ్బై సంవత్సరాల ఎనభై సంవత్సరాల ఆయుస్సును ఒక మానవుడికి ఇవ్వడానికి గల కారణం ఏందయ్యా అంటే ప్రతి వ్యక్తి ముందు రెండు దారులు ఉన్నాయి. జీవానికి పోయే దారి ఒకటైతే గనక నాశనానికి చేర్చే దారి ఒకటి. రెండు దారులు కూడా ప్రతి వ్యక్తి ముందు దేవుడు ఉంచాడు. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ దేవుడు నీకు ఇస్తుంది ఎందుకయ్యా అంటే గనక మనం మొదటి సంగతి ఏం చూసాం? మానవుని ఆవిర్భావము. రెండో సంగతి మనం ఏం చూసాము? మరణము లోకంలోనికి మానవుని జీవితంలోనికి ప్రవేశించడానికి గల కారణం. మూడవ సంగతి మనం ఏం చూస్తున్నాము? అసలు దేవుడు ఈ ఆయుష్ను మానవునికి ఎందుకు ఇచ్చాడు? మరణాన్ని జయించడానికి. చెప్పండి అన్నమాట. మొదటిది మానవుని ఆవిర్భావం ఏంటి, అసలు ఎలా జరిగింది? రెండవది మరణం ఎలా లోకంలోనికి మానవుని జీవితంలోనికి ప్రవేశించింది. మూడవది అసలు దేవుడు ఈ ఆయుష్ను మనకి ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే మరణాన్ని జయించడానికి.
దేవుడే పాపానికి శిక్షగా మరణాన్ని ఏం చేశాడు? విధించాడు. నువ్వు మన్నే గనక తిరిగి మన్నైపోదువు అని చెప్పింది దేవుడే. అదే దేవుడు మరణాన్ని జయించడానికి మనకిచ్చిన ఒక అవకాశమే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్. రెండు దారుల్ని ముందుంచాడు. ఆదాము అవ్వలకు కూడా ఆ రోజు చెప్పాడు ఆయన, అన్ని చెట్లు ఉన్నాయి, నీకు నచ్చిన చెట్టు ఫలాన్ని నువ్వేం చేయొచ్చు, తినచ్చు, ఈ ఒక్కటి మాత్రం తినద్దు. నీ ముందు కూడా దేవుడు రెండు దారులు ఇచ్చాడు, నీకు కూడా దేవుడు స్వచిత్తాన్ని ఇచ్చాడు. నువ్వు ఏ దారినైనా ఎంచుకో. ఒకటే ఇరుగ్గా ఉండింది, ఒకటేమో అనేకులు ప్రవేశించడానికి అంత వీలుగా ఉండదు, అంత వెసులుబాటుగా ఉండదు, కష్టంగానే ఉంటది. కానీ నువ్వు అందులో ప్రవేశిస్తే నువ్వు జీవానికి వెళ్తావు. ఒకటే విశాలంగా ఉంటుంది, అనేకులు ప్రవేశిస్తారు, ఈజీగానే ఉంది, నా చుట్టాలు వెళ్తున్నారు, నా బంధువులు వెళ్తున్నారు, నేను కూడా వెళ్తాను. నువ్వు వెళితే ఎక్కడికి వెళ్తావు అంటే లాస్ట్కి నరకానికి, నాశనానికి చేరతావు. దేవుడి డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ నీకు ఇచ్చింది ఎందుకయ్యా అంటే ఒక సరైన దారిని నువ్వు తీసుకోవాలి, ఎంచుకోవాలి, ఒక సరైన తీర్మానాన్ని నువ్వు చేయాలని ఇచ్చాడు దేవుడి ఆయుష్ నీకు. అర్థమవుతుందా? డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ దేవుడు నీకు ఇచ్చింది నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన ఆ యేసు క్రీస్తు ప్రభుల వారిని నేను సొంత రక్షకునిగా అంగీకరించడానికి, ఆయన సిలువ రక్తములో నువ్వు కడగబడి పరిశుద్ధపరచబడ్డానికి, ఆయన సిలువ, సమాధి, మరణ, పునరుద్ధాన అనుభవాలకు సాదృశ్యంగా ఉన్న బాప్తిస్మాన్ని మారు మనసు నొంది పొందడాన్ని బట్టి ఆ రెండవ మరణాన్ని జయించడానికి ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ దేవుడు నీకు ఇచ్చింది. ఇటు అటు తిరగమని కాదు, నీకు నచ్చింది చేసుకోమని కాదు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించమని అనుకోవడానికి కాదు. అలా అనుకునేవాడు దేవుని దృష్టికి ఎలా కనిపించాడంట? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే నీకు అదేంటి? నా మాట అర్థమవుతుందా? దేవుడు ఎవరెవరికి ఎంత ఆయుష్ ఇచ్చాడో మనకు తెలియదు. ఒకరికి పది, ఒకరికి ఇరవై, ఒకరికి యాభై, ఒకరికి డెబ్బై, ఒకరికి ఎనభై, ఒకరికి వంద. నీకెంతో నాకు తెలియదు, నాకెంతో నీకు తెలియదు. దేవుడు నీకు ఈ ఆయుష్ ఇచ్చింది మాత్రం సరైన దారిని ఎంచుకోవడానికి, సరైన నిర్ణయాన్ని తీసుకోవడానికి. అందుకు పదే పదే ప్రతిరోజు నీ వరకు సువార్తను రోజు దేవుడు పంపిస్తూనే ఉంటాడు. ఏదో ఒక రీతిలో దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ను దేవుడు నీకు ఇచ్చింది ఎందుకయ్యా అంటే నువ్వు తిన్ననైన దారిలోనికి రావాలి, జీవము నిన్ను జీవానికి చేర్చే దారిలోనికి రావాలి. నేనే మార్గం అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు కలుసుకోవాలి. అందుకే దేవుడు నీకు ఆయుష్నిచ్చాడు. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంట? ఆయన తెలుసుకోకుండానే, ఆయన అంగీకరించకుండానే, ఆయన దగ్గరకు రాకుండానే, ఆ ఇరుగ్గా ఉంది, ఇది కష్టంగా ఉంది, అబ్బో ఈ క్రమము, ఈ కట్టడలు, ఈ భక్తి మా వల్ల కాదు, మాకు ఇదే బాగుంది అనుకొని చాలా మంది ఏం చేస్తున్నారంట? దేవుడి దగ్గరకు రాకుండా ఉండిపోతున్నారు. దేవుడు చూపిన మార్గాన్ని అనుసరించకుండా ఆగిపోతున్నారు. అయితే మనం అర్థం చేసుకోవాల్సిన ఒక సంగతి ఏంటంటే కనుక, ఇరుగ్గా ఉన్నా, కష్టంగా ఉన్నా, అందులో ప్రవేశించడానికి పోరాడవలసి వచ్చినా, ఎవరైతే పోరాడి గెలిచి అందులో ప్రవేశించారో వారు చివరికి చేరే మార్గము జీవము, పరలోకము. వారు మరణాన్ని జయిస్తారు.
నా మాట అర్థమవుతుందా? ఏందయ్యా వాళ్ళు ఎప్పటికీ చనిపోరా అంటే, బైబిల్లో మూడు రకాల మరణాల గురించిన ప్రస్తావన ఉంది. ఎన్ని మరణాలు? మొదటిది భౌతిక సంబంధమైన మరణం, ఫిజికల్ డెత్. మనము పువ్వు లాంటి వారమని, మనం విసిరి వెళ్ళి తిరిగి రాని గాలి వంటి వారమని, త్రాసు మీద ధూళి వంటి వారమని, ఎంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారమని, ఈ మాటలన్నీ కూడా బైబిల్లోనే ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే, ఈ డెబ్బై సంవత్సరాలైనా ఈ ఎనభై సంవత్సరాలైనా ఆయుష్ అది చాలా కొంచెమే, త్వరగా అయిపోద్ది. త్వరగా డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ ఏమైపోద్ది? తీరిపోద్ది. మనది నీటి బుడగ లాంటి జీవితమే అని చెప్తూ ఉన్నారు. ఈ ఫిజికల్ డెత్, ఈ శరీర మరణం అందరికీ వచ్చింది. ఎవరికంట? భక్తులైనా భ్రష్టులైనా, దేవుణ్ణి తెలుసుకున్న వారైనా దేవుణ్ణి తెలుసుకుని వారైనా, ఎవరికైనా కానీ, క్రైస్తవులైనా అన్యులైనా ప్రతి ఒక్కరు ఈ శారీరక మరణం గుండా వెళ్లాల్సిందే. రెండవది స్పిరిచువల్ డెత్, ఆత్మీయ మరణాన్ని గురించిన ప్రస్తావన బైబిల్లో ఉంది. అదేంటయ్యా అంటే, ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికాడు, చచ్చిపోయి బ్రతికాడు అన్న మాట. తండ్రి తప్పిపోయిన తన కుమారుని గురించి మాట్లాడుతున్నాడు కదా, దానికి కారణం, దానికి అర్థం ఏంటయ్యా అంటే, ఎవరైతే తండ్రి ఇంటికి, ఎవరైతే దేవుని సహవాసానికి, ఎవరైతే దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నారో వారందరూ ఆత్మలో చనిపోయినట్టే. అర్థమవుతుందా? మూడవదిగా రెండవ మరణాన్ని గురించిన ప్రస్తావన లేఖనంలో ఉంది. ఈ రెండవ మరణం బహుభయంకరం. ఈ రెండవ మరణం ఏంటయ్యా అంటే గనక నిత్యాగ్నిగుండం, నరకం. అయితే దేవుడు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, ఒక మానవుడు పాపం చేయడాన్ని బట్టి మరణం లోకంలోనికి ప్రవేశించింది కదా. అయితే ఇదే మానవుడు నేను ఇచ్చిన డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ను సద్వినియోగపరుచుకొని సరైన దారిని ఎంచుకుంటే, సరైన నిర్ణయాన్ని తీసుకుంటే, మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే, అదే మనిషికి నేనేం చేస్తాను? మరణం మీద జయాన్ని ఇస్తాను. అదేంటయ్యా, యేసైన సొంత రక్షకునిగా అంగీకరిస్తే మాకు నరకం ఉండదా? రెండో మరణం ఉండదా? మాకు మరణం మీద జయమా? ఎందుకని? ఇందులో లాజిక్ ఏముంది అంటే గనక ఈ మాటలు ప్రత్యేకంగా ఈ కుటుంబాన్ని ఉద్దేశించి చెప్తున్నాను. ఆ మాట అర్థమవుతుందా? ఎందుకంటే పదే పదే ఈ మాటలు మేము సంఘములో ధ్యానిస్తూనే ఉంటాం. వారానికి మూడు నాలుగు రోజులు మేము ఏదో ఒక సందర్భంగా కూడుకుంటూనే ఉంటాం. ఈ మాటలు ప్రత్యేకంగా ఈ కుటుంబానికి ఆదరణకరముగా, దీవెనకరముగా, వారిని ధైర్యపరచడానికి, బలపరచడానికే ప్రకటించబడుతున్నాయి. కనుక కుటుంబం శ్రద్ధగా వినాల్సిన ఒక మాట. గంటనపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, ఆయనకి ఇద్దరు బిడ్డలు, అంతేనమ్మా? ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి. సరే, పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి, తర్వాత అబ్బాయా? సాములన్ లాస్ట్.
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. సరే, పెద్ద కూతురు చిన్న కూతురు అనుకుందాం. పెద్ద కూతురు చిన్న కూతురు సాములు అన్నయ్యకి ఒకళ్ళు పదివేలు అప్పు, ఒకళ్ళు ఐదు వేలు అప్పు ఉన్నారంట. ఎంత? పెద్ద కూతురేమో పదివేలు, చిన్న కూతురేమో ఐదు వేలు అప్పు. సాములన్న ప్రతిరోజు వాళ్ళు అడుగుతున్నాడు, నాకు నా పదివేలు ఇచ్చేసేయండి, నాకు నా ఐదు వేలు ఇచ్చేసేయండి అని. వాళ్ళేం కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏం చేశారయ్యా అంటే గంటినపల్లి శ్రీనివాసరావు గారి దగ్గరకు వచ్చారు. వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి, నానా నిజమే పలానా రోజు మాకు ఇలా అవసరం అని చెప్పని ఇలా తమ్ముడి దగ్గర మేము ఏం చేసాం, ఇంత ధనాన్ని తీసుకున్నాము అని చెప్తే శ్రీనివాసరావు గారు చెప్తున్న మాట ఏంటంటే, సాములు నీ డబ్బు నా దగ్గర నీ దగ్గర నా డబ్బులు ఐదు లక్షలు ఉన్నాయి కాబట్టి అందులో నుంచి వీళ్ళిద్దరు పదిహేను వేలు ఏం చేస్తా కట్ చేసుకో అని చెప్పాడు. అందులో లాజిక్ ఉందా లేదా? ఆ మాట అర్థమవుతుందా? ఒకళ్ళది పదివేలు, ఒకళ్ళది ఐదు వేలు అప్పు కట్టలేకపోతున్నారు. తండ్రి దగ్గరకు వచ్చారు. తండ్రి చెప్పాడు, నా డబ్బులు నీ దగ్గర ఐదు లక్షలు ఉన్నాయి కాబట్టి అందులో నుంచి వీళ్ళ పదిహేను వేలు కట్ చేసుకో అని చెప్పాడు. అది కరెక్టా కాదా? అలాగే సర్వమానవాళి పాప పరిహారార్థమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి దిగి వచ్చి మనుషులందరూ పాపం నుంచి విడిపించబడ్డానికి కావలసిన వెలను ఎప్పుడో చెల్లించేశాడు. అప్పుడు మనం ఏం చేయాలి? అపవాదేమో మీరు పాపం చేశారు కాబట్టి మీరు చావాలి, మీరు చావాలి, మీరు మరణానికి పాత్రులు అని అంటూ ఉన్నాడు. మరి మరణం నుంచి మనం విడిపించబడాలంటే మనం ఏం చేయాలి? మన తండ్రి అయిన యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నిజమే నేను తప్పు చేశాను, నిజమే నేను తప్పు చేశాను, నేను పాపిని, నన్ను క్షమించని అడిగితే ఆయన ఏం చెప్తాడు? కలువరి సిలువలో నేనేం చేశాను, వీళ్ళ కోసం కూడా రక్తం కార్చాను కాబట్టి, వెల చెల్లించాను కాబట్టి వీళ్ళ రుణాన్ని నువ్వేం చేస్తా, అది ఐదు వేలైనా, అది పదివేలైనా, అది పది కోట్లైనా, అది పది లక్షల కోట్లైనా, ఎన్నైనా కానీ దాన్ని నువ్వేం చేస్తా, మాఫీ చేసుకో అని వీళ్ళను విడిపించగలిగిన సమర్థుడు ఆయన. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ను దేవుడు మనకిచ్చింది ఎందుకంట? మరణాన్ని జయించడానికి. అయితే చాలా మంది ఏం చేస్తారంటే కనుక దాన్ని పెడచెవిని పెడుతూ, సువార్తను పెడచెవిని పెడుతూ, దేవుణ్ణి నిర్లక్ష్య పెడుతూ వారికి ఇష్టం వచ్చిన జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. సమయం పెద్దగా లేదు కాబట్టి నేను విస్తరించి మాట్లాడ అనుకోవట్లేదు. చాలా మంది డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ను ఏం చేస్తున్నారు? వేస్ట్ చేసేసుకుంటున్నారు. కొంతమంది ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతకకుండా ముందుగానే వారి జీవితాలను అక్కడితో ఆపేస్తున్నారు, బలవన్ మరణాన్ని పొందుతున్నారు. వెళ్ళిపోయిన వారిని గురించి మాట్లాడాలన్న ఆలోచన నాకు లేదు, కానీ ఉన్నవారిని హెచ్చరించాలన్న ఒక ఆలోచనతోనే నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏంటంటే కనుక లేఖనాల్లో క్షమాపణ లేని ఒక పాపం ఏదైనా ఉందంటే కనుక అది బలవన్ మరణం. ఎందుకంటే దేవుడు ఎంతటి పాపాన్నైనా క్షమించగలుగుతాడు, ఆయన క్షమించే మనసున్నాడు. కానీ క్షమించే అడగడానికి అవకాశం లేకుండా చేసేదే కదా ఇది. నా మాట అర్థమవుతుందా? అపవాది ట్రాప్ ఏందయ్యా అంటే, చాలా రోజుల ముందు శత్రు బలాన్ని గురించి మనం స- మనం మందిరంలో ధ్యానం చేసాం. శత్రు బలం ఏందయ్యా అంటే అబద్ధం, శత్రు బలం ఏందయ్యా అంటే దొంగతనం, శత్రు బలం ఏందయ్యా అంటే శోధించడం. వాడు ఏం చేస్తాడంటే కొన్ని విలువైన వాటిని నీ దగ్గర దోచుకునే ప్రయత్నం చేస్తాడు, నిన్ను శోధిస్తాడు, నీకు అబద్ధాలు చెప్తాడు. పలు రకాల కారణాలు ఉంటాయి. కొందరు వారి జీవితాన్ని దేవుడిచ్చిన ఆయుష్ కంటే ముందే ముగించడానికి గల కారణం మనం చాలా సందర్భాల్లో చూస్తాం. సమయం లేదు కాబట్టి నేను వాటి గురించి త్వరగా చెప్పే ప్రయత్నం చేస్తాను. లేఖనాల్లో కూడా ఇలా వారి జీవితాన్ని మధ్యలోనే ఆపివేసిన వాళ్ళు చాలా మంది కనిపిస్తారు. రెండో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనకి దావీదుకి చీఫ్ అడ్వైజర్ అయిన అహీతోపెలు కనిపిస్తాడు. ఇతడు దావీదును వదిలేసి తన కుమారుడైన దావీదు కుమారుడైన అబ్షాలోముతో చేయగలుగుతాడు. చేయగలిపి ఒక ఆలోచన చెప్తాడు, దావీదును మనం ఇలా చేస్తే చంపొచ్చు అని. అయితే దేవుడు ఆలోచన నిలవనివ్వకుండా చేస్తాడు. హూషై అనే మరొక వ్యక్తి, ఇతడు దావీదుకు సన్నిహితుడు. ఇతడు అబ్షాలోముకు ఒక ఆలోచన చెప్తాడు, మనం ఇలా చేద్దాం, ఇలా చేస్తే దావీదును చంపొచ్చు అని. అలా చెప్పి నేను ఇలాంటి ప్లాన్ చెప్పాను, నువ్వు ఇలా చేస్తే తప్పించుకోవచ్చు అని దావీదు దగ్గరికి వెళ్ళి సంగతి అంతా హూషై చెప్పేస్తాడు. అందరూ ఏం చేస్తారంటే ఈ అహీతోపెలు చెప్పిన ఆలోచన పెద్ద గొప్పగా ఏం లేదు, కానీ హూషై చెప్పిందానే మనం చేద్దాం అని అనుకున్నారు. అందుకు ఈ అహీతోపెలు మనస్తాపం చెంది, నా మాట నెగ్గలేదే, నేను చేసిన ఆలోచన నిలబడలేదే అని వెళ్ళి ఉరి పెట్టుకొని చనిపోయాడంట. నా మాట అర్థమవుతుందా? తర్వాత మనకి మొదటి రాజుల గ్రంథం పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో జిమ్రి అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఈ వ్యక్తి ఆసా అనే రాజు దగ్గర పనిచేసిన ఒక ఉద్యోగి, రథముల మీద అధికారి. ఈ వ్యక్తి ఆసాని చంపేసి ఆసా స్థానంలో రాజు అవుతాడు. దగ్గర దగ్గరగా ఏడు రోజులు మాత్రమే రాజుగా ఉంటాడు. ఈ సంగతిని ఇశ్రాయేలు ప్రజలు తెలుసుకొని వారు కోరుకున్న వేరొకరిని రాజుగా చేసుకొని అతన్ని పట్టుకుందామని పట్టణాన్ని ముట్టడి వేసిన సంగతి తెలుసుకున్న ఇతడు తన ఇల్లంతటికి నిప్పు పెట్టుకుని చచ్చిపోతాడు జిమ్రి. అలాగే మనకు ఇంకో వ్యక్తి కనిపిస్తాడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఐదో వచనంలో ఇస్కరియోతు యూదా. అపరాధ భావంతో నేను తప్పు చేశానే, ఇంత మంచోడిని పట్టించానే, నేను నా దేవుణ్ణి అప్పగించానే అని ఒక ఒక అపరాధ భావంతో ఏం చేశారంట? బలవన్ మరణానికి పాలు పొందాడు, పాలు పడ్డాడు. ఇలా లేఖనాల్లో చాలా మందిని గురించిన ప్రస్తావన ఉంది. న్యాయాధిపతులు తొమ్మిది యాభై నాలుగులో గిద్యోను కొడుకైన అబీమెలెకు మనకు కనిపిస్తాడు. ఇది ఒక స్త్రీ గోపురం మీద నుంచి తిరగటి రాయి అతని తల మీద విసిరేసరికి, ఒక స్త్రీ చేతులు నేను చచ్చిపోయానన్న మాట నాకు రాకూడదు కాబట్టి నువ్వే నన్ను చంపేయని ఇతనే తన ఆయుధాలు మోసామని అడుగుతాడు. నన్ను చంపేసేయని అతను చంపుతాడు.
తర్వాత మనకి సౌలు కనిపిస్తాడు. మొదటి సమూయేలు ముప్పై ఒకటి నాలుగు ఐదులో కూడా సౌలు కూడా శత్రు చేతిలో చనిపోవడం ఇష్టం లేక తన కత్తి మీద తానే పడి చనిపోతాడు. ఇలా చాలా మంది ఉన్నారు లేఖనాల్లో. సమూయేలు గురించి కూడా మనం, సంసోను గురించి కూడా మనం మాట్లాడచ్చు. అయితే సంసోను నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని ఆ గుడికి ఆధారమైన రెండు స్తంభాలు పట్టుకుని వంగి మొత్తం ఫిలిష్తీయులందరూ చంపేసి అతను చచ్చిపోయాడంట. ఇది సూసైడ్ కాదు, ఇది బలవన్ మరణం కాదు, ఇది వీర మరణం. ఒక తోటాకు ఎదురెళ్ళి వందల మంది శత్రువులను చంపేసి ఆ సైనికుడు చనిపోతే అది దాన్ని మనం వీర మరణం అంటాం. ఈ మాటలన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే కనుక ఇది ఒక ట్రాప్. బలవన్ మరణం అన్నది ఏంటంట ఒక ట్రాప్. పలు రకాలైన కారణాలు చూపిస్తా ఉంటాడు అపవాది. అనుమానాలని అంటే అవమానాలని, నిందలను, ఓటమిని, రేపటిని గుర్చున్న భయాన్ని, అనారోగ్యాన్ని లేదా ఒంటరితనాన్ని, మానసిక ఒత్తిడిని, అపరాధ భావాన్ని ఇలా వెన్నిటిలో చూపించి నువ్వు వీటిల్లో నుంచి బయటపడాలంటే ఇది ఒక్కటే నీకు దారి అని ఏం చేస్తాడు? అబద్ధాలు చెప్తాడు, శోధిస్తాడు, విలువైన నీ ప్రాణాన్ని దొంగిలించాలని చూస్తాడు. దాంట్లో ఎవరు కూడా ఏం చేయకూడదు, పడకూడదు. ఈ ఆయుష్ను దేవుడు నీకు ఇచ్చింది నువ్వు సరైన నిర్ణయం తీసుకొని మరణాన్ని గెలవడానికి. నువ్వు మరణాన్ని గెలవాలి. నీ దేవుడు ఆ ఎలాంటి వాడంట? క్షమించడానికి సిద్ధమైన మనసున్నోడు. నువ్వు వెళ్ళి చేసిన తప్పును బట్టి క్షమించమని పశ్చాత్తాప అడిగితే ఆయన క్షమిస్తాడు, ఆయన ఆదరిస్తాడు, ఆయన నిన్ను ఆ కష్టాలన్నింటిలోంచి బయటకు తీసుకొస్తాడు. అపవాది అబద్ధాలు నువ్వేం చేయకూడదు, నమ్మకూడదు. ఇంతవరకు మనం ఎన్ని సంగతులు చూసామంట? మానవుని ఆవిర్భావం చూసాం, మానవుని జీవితంలోనికి మరణం ఎందుకు ప్రవేశించిన దానికి గల కారణాన్ని చూసాము. దేవుడు ఒక వయో పరిమాణాన్ని నిర్ణయించి డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ ఒక మనిషికి ఎందుకు ఇచ్చాడయ్యా అంటే మరణాన్ని జయించడానికే చూసాం. ఆ తరువాత ఆఖరిది నాలుగోది, ఒకసారి మనం కీర్తన గ్రంథం తొంభై కీర్తన మూడు చూస్తే నాలుగో సంగతి కనిపిస్తుంది. నా మాటలు ముగిస్తున్నాను.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
ఆ నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు. అది ఆయుష్ తీరిపోయిన తర్వాత దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ వంద సంవత్సరాలు అనుకో, వంద సంవత్సరాల ఐదు రోజుల రెండు గంటల ఒక నిమిషం మూడు సెకండ్లు. ఆ మూడో సెకండ్ దేవుడు పిలుస్తాడు, నరులారా తిరిగి. అప్పుడు మన ప్రభు పిలుపునందుకుని ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. అది ఒక పద్ధతి, అది ఒక క్రమం. నా మాట మీకు అర్థమవుతుందా? నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? అందుకే దేవాది దేవుడి వర్తమానము ద్వారముగా అమ్ములక్క విడిచి వెళ్ళిన కుటుంబానికి కానీ, లేదా ఈ కూడికలో పాలు పొందిన ప్రతి విశ్వాసికి, ప్రతి వ్యక్తికి కానీ విసురుతున్న ఒక సవాలు, అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటంటే కనుక, నీవేళ ముందుగా చనిపోదువు, నీవేళ ముందుగా చనిపోదువు. దేవుడు నీకు ఒక ఆయుష్ను ఇచ్చాడు, దాన్ని సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి, ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి మరణాన్ని జయించడానికి సద్వినియోగపరుచుకో. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో నువ్వు ఆపడానికి వీలు లేదు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.